ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం భగవద్గీత శ్లోకాల్లో నకాంక్షే విజయం కృష్ణ అనే శ్లోకం యొక్క స్వరాలు ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. బిలహరి రాగం. సరిగ పద స సని ద ప మగరి స. ఓపెనింగ్ బిట్ స సని సగ మ ప మగ గ గ గ రి రి గ గ గ నకాంక్షే విజయం కృష్ణ మమ మామ నిరి గ గ నచ రాజ్యం సుఖాని చ స ప గ ప గ ప ప ప పద ని ద ప మగ కిం నో రాజ్యేన గోవింద. గ గ మరి రి రి గ స స కిం భోగై జీవితేనవ సని సరి రే రే రి గ మ ప మ గ గ కిం భోగై జీవితేనవ. బిలహరి రాగం. సరి గ పద స సని ద ప మగ రి స స సని స గ మ ప మ గ గ గ గ రి రి గ గ గ మ మ మ మ ని రి గ గ స ప గ ప గ ప ప ప పద ని ద ప మ గ. గ గ మ రే రే రి గ స స స ని స రి రి రే రి గ మ ప మ గ గ.